హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఇది నా మార్నింగ్ రొటీన్ అండి. వాకిలంతా ఊడ్చేసి మంచిగా వాటర్ అయితే పట్టేశాను. నేను ఇప్పుడు లంచ్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. లంచ్లోకి నేను ఇప్పుడు బెండి టొమాటో కర్రీ అయితే చేసేస్తాను. రైస్ అయితే గంజికొచ్చేసింది. రైస్లో వాటర్ అంతా వంచేసానండి. ఒక 5 నిమిషాలు గ్యాస్ మీద పెట్టేసి మళ్ళీ తీసి పక్కన పెట్టేసేసుకున్నాను. కర్రీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసానండి. నేను అన్ని వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసుకొని పక్కన పెట్టుకొని తర్వాత కర్రీ ఏం చేయను. కర్రీ చేసేస్తూనే వన్ బై వన్ కట్ చేసేసుకుంటా కర్రీలో వేసేస్తాను. కుకింగ్ అయితే ఫినిష్ అయిపోయిందండి. ఇంకా బయట వర్క్ ఉంది. లేడీస్ ఎంత పని చేస్తున్నా అది అవ్వనే అవ్వదు. ఏదో ఒక పని వస్తూనే ఉంటుంది. One by one, one by one అలా వస్తూనే ఉంటాయి. నేను ఇక్కడైతే బట్టలు నానబెట్టుకున్నాను, అవి కూడా ఫినిష్ చేసేస్తున్నాను. బట్టలు ఫినిష్ అయిపోగానే గిన్నెలు ఉండే అవి కూడా తోమేసేసి మంచిగా క్లీన్ చేసేసుకుంటాను. వర్క్ ఎంత తొందరగా ఫినిష్ చేద్దామని చూసినా కొంతమంది లేడీస్కి అది పూర్తి అవ్వనే అవ్వదు. One by one, one by one, ఒక పని తర్వాత ఒక పని అలా వస్తూనే ఉంటుంది. అందులో నేను కూడా ఒకదాన్నండి. నేను ఎంతవరకు అయితే చేయగలనో అంతవరకే చేసి నేనైతే రెస్ట్ తీసుకుంటానే ఉంటానండి. అలా రెస్ట్ కనుక తీసుకోకపోతే నేనైతే రోస్ట్ అయిపోతా. అందుకోసమని రెస్ట్ లేకపోయినా నేను కల్పించుకొని నాకంటూ కొంచెం టైంని స్పెండ్ చేసుకుంటాను. ఈమె మా నాయనమ్మ. మా అమ్మ కోసమే నేను అన్నం అయితే వండేశాను. అమ్మ అంటుంది ఏంటో అనుకోవద్దు, మేము చిన్నప్పటి నుంచి నాయనమ్మ నాయనమ్మ అనేవాళ్ళం కాదు, అమ్మ అనే పిలిచేవాళ్ళం. మా నాన్న మా అమ్మ అయితే హైదరాబాద్ వెళ్ళారని చెప్పాను కదా మా తమ్ముడు వాళ్ళ దగ్గరికి. అందుకోసమనే మా నాయనమ్మకి నేను ఇలా రైస్ అని కర్రీ చేసి ఆమె కోసం ఇచ్చాను. నేనైతే క్యాంటీన్కి రెడీ అయిపోయాను. ఇక్కడైతే నేను డైలీ ఇండెంట్ అయితే తీస్తున్నాను. రేపటికి వంట కోసం ఈరోజు ముందుగానే మేము సామాన్లు అయితే తీసేస్తాము. ఆ సామాన్లు వంటకు కావాల్సినవి అన్నీ నేను దగ్గరుండి తీసేస్తున్నాను. ఇదైతే నా డ్యూటీ కాదు, వేరే ఇంకొక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయికి ఈరోజు వీక్లీ ఆఫ్ అనమాట. అందుకోసమే ఆ పిల్ల లేనప్పుడు కంపల్సరీగా అవి నేనే తీయాలి. ఈ ఇండెంట్లో మస్ట్ ఐటమ్స్ కొన్ని ఉంటాయండి. అవే సార్టింగ్కి సంబంధించినవి. వీట్ రవ్వ, కబూలీ చనా, చనా హోలు, మూంగ్ హోలు, ఇలా కొన్ని ఐటమ్స్ అయితే కంపల్సరీగా సార్టింగ్ చేసే ఇస్తాము. అందులో స్టోన్స్ కానీ ఎక్సెట్రా వేస్టేజ్ థింగ్స్ ఏమన్నా వస్తాయి కదా, కంపల్సరీగా సార్టింగ్ చేసిన తర్వాతే మేము కుకింగ్కి బయట ఇస్తాము. ఈ విధంగా నేను ఇంట్లో వరకు క్యాంటీన్ వరకు బ్యాలెన్స్ చేసుకుంటున్నాను. Life is race a run అంటారు కదా, అది నాకు సెట్ అయిద్దేమో అనిపిస్తుంది కొన్ని టైమ్స్. ఈ జనరేషన్లో చాలామంది లైఫ్ స్టైల్ ఇలాగే మారిపోయిందండి. చాలా busy, work home, work home, ఇలా ఫుల్ బిజీ అయిపోయారు. నేను కూడా అంతేనండి. నేను నా వర్క్ చేసుకుంటానే ఎవరికన్నా ఏదన్నా అవసరమైందంటే వాళ్ళకి ఏమేమి కావాలో ప్రతిదీ చూసుకొని ఇస్తూ ఉంటాను. నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. Lakshmi Kitchen Vlogs like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు వీలైతే షేర్ కూడా చేయండి. ఈరోజు నా డే అయితే ఇలా జరిగింది. మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thanks for watching my video.